హాయ్ అండి, ఇంట్లోనే సోప్ అయితే తయారు చేస్తాను నేను. చూడండి, బియ్యం పిండి పాలతో సోపు తయారు చేస్తాను నేను. నేను పిఆర్ఎస్ సోప్ అయితే తెచ్చుకున్నాను, సోప్ బేట్స్ అయితే తీసుకోలేదు. పిఆర్ఎస్ సోప్ ఒక్కటి తీసుకున్నాను కొత్తది. ఇది చూడండి, ఇంకా ఇప్పుడే పాకెట్ ఓపెన్ చేసేసి ఇప్పుడు చేస్తాను నేను. ఈ సోప్ బియ్యం పిండి సోప్ అయితే బాగుంటుందని చెప్పేసి నేను బయట కొనుక్కుందాము అనుకుంటా ఉంటే ఇదైతే బాగుంటుందని చెప్పేసి ఇంట్లోనే చేసుకుందామని చెప్పేసి నేను కూడా ఫోన్లో చూసేసి బాగుంటుంది కదా అని చెప్పేసి రోజు మనము బియ్యం పిండితో స్క్రబ్బు అట్లంతా ఫేస్ ప్యాక్ వేసుకున్నట్లు అని చెప్తూ ఉంటారు కదా, ఫేస్ బాగుంటుంది అని చెప్పేసి. కానీ ఇది రోజు మనం అట్లా పెట్టుకోవాలంటే కాదు కదా. ఇట్లా సోప్ కనుక చేసుకుంటే మనం ఇంట్లోనే రోజు ఫేస్కి మనము ఇట్లా ఫేస్ వాష్ చేసుకుంటా ఉంటే బాగా స్క్రబ్ అవుతుంది, అంత అవుతుంది కదా. అందుకోసమే నేను ఇంట్లోనే ఇట్లా తయారు చేస్తాను. ఇది చూడండి, నేనైతే తురుముతా ఉన్నాను. కట్ చేసుకొనొచ్చు కదా అనుకొనొచ్చు మీరు. కట్ చేయాలంటే అది కరగాలంటే లేట్ అవుతుంది కదా, ఉండ్లు ఉండ్లే ఉంటుంది. అందుకోసము నేనైతే ఇట్లంతా తరుముకున్నాను. బాగా తురిమితే బాగా మెత్తగా అవుతుంది, తొందరగా కరిగిపోతుంది. ఇట్లాంటి ప్లాస్టిక్ గిన్నెలు కనుక ఉంటే అవుట్ కొద్దిగా అట్లా ఆయిల్ అనుకోనాల, కొబ్బరి నూనె దానికట్లా బాగా అంతా ఇట్లా ఆయిల్ అయితే పెట్టేసేయాల. పెట్టేస్తే మనము సోపు దీంట్లోనే ఇప్పుడు చేసుకునేది మనము. చూసారు కదా, ఇట్లా ప్లాస్టిక్ గిన్నెలు ఇవి. స్టీల్ గిన్నె అయితే తీసుకోలేదు, ప్లాస్టిక్ ఉంటే పలసాగుండే దాంట్లో అయితే బాగా వస్తుంది. స్టవ్ అంటించేస్తాను ఇప్పుడు నేను. స్టవ్ అంటించేసి ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకుంటాను. నీళ్ళు తీసుకొనేసి ఇట్లా బాగా కాగపెట్టేస్తాం నీళ్ళు. బాగా నీళ్ళు కాగినాక చూడండి, బియ్యం పిండి ఉంటుంది కదా, ఇది ఒక 3 స్పూన్లు అయితే పిండి అయితే ఉంది ఇది బియ్యం పిండి. దాంట్లోకి పాలు అయితే వేస్తాను. బాగా పాలు ఎన్ని కావాలో దానికి తగినంత వేసుకొనాల. వేసేసి బాగా అంతా మిష్కర్తో మిక్స్ చేసేయాలి. ఉండ్లు ఉండ్లు ఉండకూడదు ఇది. దానికి సరిపడా పాలు వేసుకోనాల. మనం కలుపుకుంటే వేసుకుంటే సరిపోతుంది. చాలా నీళ్ళు కూడా వేసుకోకూడదు, ఒక రకంగా అయితే వేసుకోనాల. ఇప్పుడు ఈ గిన్నెలకైతే ఇది నేను సోపు తురుముకున్నాను కదా, పియర్ సోపు, అదైతే వేసేస్తాను. ఇది వేసేసి ఆ నీళ్ళలోనే మనము ఆవురులోనే ఉడికించుకొనాల. ఇది చూడండి, ఇట్లా గిన్నెలోకి వేసేసుకొని నీళ్ళు ఆవురులోనే ఉడికించుకొనాల. ఇట్లా పట్టుకరతో పట్టుకొని వేసేసి నీళ్ళు ఆవురు తగిలితేనే అదంతా బాగా కరిగిపోతుంది. తురుమునాను కదా అందుకోసమేనే, లేదంటే మనం కట్ చేసుకుంటే పీసులు పీసులు అది కరగాలంటే కొంచెం లేట్ అవుతుంది. ఇట్లయితే తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఆవురైతే తగిలే తలకనే అదంతా కరిగిపోతుంది, బాగా అంతా నీరు నీరు అయిపోతుంది. చూడండి ఎంత తొందరగా అయితే అయిపోతుంది. ఇదైతే ఇట్లా అయిపోయింది, బాగా అయిపోయింది కదా. ఇది ముందునే పిండి పాలు కలుపుకున్నాం కదా, బియ్యం పిండి పాలు, పచ్చిపాలే అది, నేను కాంచలేదు ఆ పాలు. పచ్చిపాలతో వేసేసి బియ్యం పిండి బాగా కలిపాను. ఇదైతే బాగా పనిచేస్తుంది ఈ సోప్ కనుక మనం రోజు ఇంట్లో వాడితే చాలా బాగుంటుంది. ఇదైతే ఇప్పుడు ఆ సోపు కరిగిపోయింది కదా, దాంట్లోకి వేసేయాలి బియ్యం పిండిది. వేసేసి బాగా మిక్స్ చేసేయాలి. ఇదంతా ఒక స్పూన్ తీసుకొనేసి బాగా మిక్స్ చేసుకోనాలా. చూడండి, ఇట్లా ఉండలు రాకూడదు, నీట్గా ఇట్లా మిక్స్ చేసుకొని వేస్తే మనకి సోపుకి బాగా వస్తుంది. లేదంటే సోపు అది ఉండలు ఉండలు అట్లా వస్తూ ఉంటుంది. ఇట్లా చేసుకొనల్లా బాగా మిక్స్ చేసుకొనేసి ఇది చూడండి ఆవురులోనే ఉడికించుకొనల్లా.
ఇదైతే బాగా ఇప్పుడైతే ఉడికిపోయింది చూడండి. ఈ బియ్యం పిండి పాలు సోపు అంతా బాగా నీట్గా మిక్స్ అయిపోయింది. ఇది చూడండి, ఇట్లా బాగా మిక్స్ చేసేయాలి. అది బాగా సోపు పిండి పాలు అంతా ఉంది కదా, అంతా బాగా మిక్స్ అయిపోతే చూడండి ఇట్లా బాగా మిక్స్ అయిపోవాలి. అంతా పిల్లలు సరి చేస్తాం కదా, అట్లా బాగా మిక్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడైతే దాంట్లో బాక్సుల్లోకి అయితే పోసేస్తాను నేను. ప్లాస్టిక్ బాక్సులు ఉన్నాయి కదా, నేను soaps వేస్తాం కదా, అవి తీసుకోలేదు. ఫుల్ ఫుల్ పోసేయకూడదు, హాఫ్ హాఫే పోసుకొనిలా. నేను రెండు దాంట్లోకి అయితే పోసేస్తాను. చూడండి, ఒక సోపుకి రెండు సోపులు అయితే అవుతా ఉన్నాయి. చాలా బాగుంటుంది ఇది ఈ సోపు. మీరు కూడా అంతే వాడి చూడండి చేసి. ఇంట్లోనే ఈజీ, మనం బయట కొనుక్కునేదానికంటే ఇంట్లో మన చేతుల మీదుగా మనం చేసుకొని వాడుకుంటే ఇది చాలా బాగుంటుంది కదా. చూసారు కదా, ఇదైతే అయిపోయింది. ఇది ఒక గంట సేపు అట్లా పక్కన పెట్టేసేయాల. గంట సేపు పక్కన పెట్టేస్తే ఇదంతా బాగా గట్టిగా అయిపోతుంది, గడ్డిగా. చూడండి, ఇదైతే ఇప్పుడు అయిపోయింది కదా, గంట గంటన్నర అట్లా అయిపోయింది. ఇప్పుడైతే ఇవంతా తీసేస్తే వచ్చేస్తుంది సోపు అనేది. ఈజీ, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట కొనేదానికంటే ఇంట్లో రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది మనకి. చూడండి, ఇంతేనండి, సోప్ అయితే రెడీ అయిపోయింది. బియ్యం పిండి పాల సోపు చూసారు కదా, ఇదైతే ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఇంకా నేను అలోవెరా సోపు, వేపాకు సోపు అన్నీ చేస్తాను, బీట్రూట్ సోపు అంతానా. ఇదైతే ఇప్పుడు రెడీ చూద్దాము ఫస్ట్ టైం అని చెప్పేసి బియ్యం పిండిది మాత్రం ఇట్లా చేస్తూ ఉన్నాను. ఈ సోప్ అయితే తీసుకొనేసి చూడండి, నేను ఇప్పుడైతే చూపిస్తాను మీకు ఇది ఎట్లా ఉంటుంది అనేది. చూసారు కదా, ఇట్లా అవి సోప్ చేసే వస్తాయి కదా ప్లాస్టిక్వి, అదైతే దాంట్లో అయితే బాగుంటుంది మనకి, ఇంకా డిజైన్ డిజైన్ వస్తూ ఉంటాయి. అవి నాకు లేదు కాబట్టి నేను దీంట్లోనే చేస్తున్నాను. చూడండి, ఇదైతే బురగ ఎంత బాగా కూడా వచ్చేస్తుందో, బాగా క్లీన్ అవుతుంది. పాలు వేస్తున్నాం కదా రోజు మనం పేస్కి, ఇది పొద్దున్నే ఒకసారి, సాయంత్రం ఒకసారి, మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు అంతా దీంతో కడుక్కుంటా అంటే మనకు ఫేస్ అనేది బాగా గ్లో వస్తుంది. చూడండి ఎంత బాగుంటుందో, స్క్రబ్ చేసినట్లు ఉంటుంది బియ్యం పిండి స్క్రబ్బు అంతానా. చూసారు కదా, ఇదంతా ఇట్లయితే బాగా నీట్గా అయిపోతుంది, గ్లో వచ్చేస్తుంది, వైట్ వస్తుంది, బాగా వైటనింగ్ వచ్చేస్తుంది ఇదంతా ఫేస్ అనేది. మీరు కూడా అంతే ఇట్లా చేసి చూడండి ఇంట్లోనే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.